అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఏంటాంటీ, నేనేమైనా కష్టపడొస్తున్నానా రెస్ట్ తీసుకోవడానికి? ఖాళీగా కూర్చుంటే నాకు నచ్చదాంటీ, ఏదో ఒక పని చేయడం అంటేనే ఇష్టం అంటూ కిచెన్లోకి వెళ్ళి చీర కుర్చీలను బొడ్డులో దోపి ముందు స్నాక్స్ ప్రిపేర్ చేసి తర్వాత కాఫీ పెట్టింది. కాల్ మాట్లాడుతూ వచ్చిన విరాట్ని చూసి ముందుగా అతనికి కాఫీ ఇచ్చి కుసుమ మయూర ఇద్దరి చేతిలో పెట్టింది. ప్రిపేర్ చేసిన స్నాక్స్ కూడా తేవడంతో ఈవినింగ్ అందరూ కూర్చొని కాఫీ సిప్ చేస్తూ సీత చేసిన మోమోస్ని నోట్లో పెట్టుకోగానే కరిగిపోయాయి. అబ్బా, చాలా టేస్టీగా ఉన్నాయి సీత అంటూ తిన్నారు. అవును సీత, చాలా బాగున్నాయి అన్నాడు విరాట్. Thank you అండి అంటూ నవ్వింది. నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది సీత, ఏం చేసినా చాలా టేస్టీగా ఉంటాయి అన్నాడు విరాట్. అందరేమో గానీ మన సీతకి నిజంగానే దేవుడు పవర్ ఇచ్చినట్లున్నాడు, అందుకే తనకి ఆటోమేటిక్గా అలవాటైపోతాం, తన వంటకి కూడా అలా అడక్ట్ అయిపోయాం అంటున్న కుసుమ మాటలకి మరి నా భర్త మాత్రం నాకెందుకు దూరంగా ఉండాలనుకుంటున్నాడాంటీ అనింది. సీత నోట్లో నుండి అలాంటి మాటలు ఎక్స్పెక్ట్ చేయని కుసుమ విరాట్ ఒక్కసారిగా షాక్ అయ్యి చూస్తుండిపోయారు. చెప్పండి ఆంటీ, నా భర్త ఎందుకు నాకు అలా అలవాటు కాలేకపోయారు? అంటే ఆయనకి నేను నచ్చలేదు కదా? ఎందుకంటే ఆయన విషయంలో నేను ఏదైనా మిస్టేక్ చేశానా అనగానే సీత మాటలకి బాధగా చూశారిద్దరు. ఎందుకు సీతకి తెలియకుండానే ఆమె కన్నీళ్లు చెంపల మీదకి జారిపోతుంటే అక్కడ ఒక క్షణం కూడా ఉండలేక తన రూమ్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న సీతని అలాగే చూస్తుండిపోయారు విరాట్ కుసుమ. మామ్, ఎంత కష్టమైనా సరే సీతని వాళ్ళ ఆయనతో కలిపే తిరుగుతాను. అతని మనసు మార్చి సీతని తన భర్తని కలుపుతాను. తనని అలా చూస్తుంటే చాలా బాధిస్తుంది నాకు. అసలేం మనిషివాడు, ఇంత మంచి మనసున్న అమ్మాయి ఎక్కడైనా దొరుకుతుందా? అందం అనుకువ ఈ కాలం అమ్మాయిల్లో ఎక్కడుందో చెప్పు మామ్ అన్నాడు ఆవేశంగా. టెన్షన్ పడకు నాన్న, సీత మంచితనం ఎవరికీ నచ్చకుండా ఉంటుంది చెప్పు. తన భర్త తప్పకుండా వస్తాడు, ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. ఆ రోజు తొందరలోనే వస్తుంది. సరే గాని రేపు నా ఫ్రెండ్ ధీర్ ఇంటికి వస్తున్నాడు. అవునా, తనని చూడక చాలా రోజులవుతుంది. ఎక్కడుంటున్నాడు? ఇంకెక్కడుంటాడు, ఇక్కడే ఉంటుండు మామ్. మరి ఇన్ని రోజులుగా మీ మధ్య కాంటాక్ట్ ఎందుకు మిస్ అయ్యాయి? ఏమో మామ్, నేను కొన్ని రోజులు యుఎస్ వెళ్ళానుగా, తర్వాత వాడు బిజినెస్లో చాలా బిజీ అయిపోయాడు. నేను కూడా బిజీ అయ్యాను. మా ఇద్దరి మధ్య రిలేషన్ కాస్త మిస్ అయింది. అందుకే ఇప్పుడు వాడి అవసరం వచ్చింది. ధీర్ అవసరం నీకు రావడం ఏంటి నాన్న? ఇద్దరూ కలిసి ఏదైనా బిజినెస్ ప్లాన్ చేస్తున్నారా? అలాంటిదేం లేదు మామ్.
సరే కానీ రేపు సీతని తన చేతులతో చాలా వెరైటీస్ చేయమని చెప్పు మామ్. సరే నాన్న, తప్పకుండా చెబుతాను. సరే కానీ సీత చాలా బాధపడుతుంటుంది, తనని ఓదార్చు మామ్. అలాగే వదిలేస్తే పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తాయి, కాస్త ధైర్యం చెప్పు మామ్. తనకి జీవితం అంటేనే పోరాటమని. నువ్వు నాకు చెప్పాలా నాన్న, నాకు తెలుసు సీతని ఎలా ఓదార్చాలో అంటూ సీత రూమ్కి వెళ్ళింది కుసుమ. విరాట్ అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. సీత అంటూ డోర్ ఓపెన్ చేసుకుని బెడ్ మీద ముభావంగా కూర్చున్న సీత పక్కన కూర్చుంటూ, జీవితం అంటేనే కష్టాలు సీత, రామాయణం విన్నావుగా, సీత ఎన్ని కష్టాలు పడింది, మరి దేవతే కదా, కష్టాలు తనకి రాకూడదే, ఎందుకొచ్చాయి? దేవుళ్ళకైనా మనుషులకైనా కష్టాలు తప్పవు సీత, ఎవరి కర్మని వారే అనుభవించాలి. చాకలివాడు ఏదో అన్నాడని రాముడు సీతని అయోధ్య నుండి వెలివేశాడు. ఆయనకి తెలీదా తన సీత ఎలాంటిదో? కాకపోతే ప్రజలను ఏలే రాజు అందరికీ సమాన న్యాయం ఉంటుందని నిరూపించడానికి, తన సీత పతివ్రత అని నిరూపించడానికి మాత్రమే అడవులకి పంపించాడు. తన మీద కోపంతోనో ద్వేషంతోనో కాదు. రాముడెప్పుడు ప్రజల కోసం మాత్రమే బ్రతికాడు. తన స్వార్థం ఎప్పుడూ చూసుకోలేదు. అలా చూసుకుంటే రామాయణం జరిగుండేది కాదు. ఆయన గొప్పతనం మనం చెప్పుకొని ఉండేవాళ్ళం కాదు. అంత పవిత్రంగా బ్రతికిన సీతమ్మ తల్లికే అన్ని కష్టాలొస్తే మనం సాధారణ మనుషులం, మనకు రాకుండా ఎలా ఉంటాయి? జీవితం ఎన్నో పరీక్షలు పెడుతుంది. వాటన్నింటినీ ఎదుర్కొని ముందుకెళ్ళాలి. కానీ ఇలా డీలా పడిపోతారా చెప్పు? ప్రయత్నం చేయాలి. నీ భర్తని మార్చుకోవడానికి నీ శక్తినంతా ఉపయోగించి అతని ప్రేమని సంపాదించు. ముందు ఆయన ఏం కోరుకుంటున్నారో అది నెరవేర్చు. నీ భర్తే నీ దగ్గరికి వస్తాడు. నేను చెప్పేది అర్థమవుతుందా? కన్నీళ్లతో తల తిప్పి కుసుమని చూసి, ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నానో కానీ ఇంత మంచి మనుషుల మధ్యకి చేరాను. ఏం కానీ మీరే నా జీవితం గురించి ఇంతలా ఆలోచిస్తున్నారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలమాంటీ? నాకు మాత్రం నువ్వు ఈ ఇంటి కోడలుగా వస్తే బావుండు అనిపిస్తుంది. కానీ నాది ఎప్పటికీ తీరని కోరికగానే మిగిలిపోతుంది. అది నీతో చెప్పలేను. ఎందుకంటే నేను అడిగిన నెక్స్ట్ మినిట్ ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతావు కాబట్టి. కనీసం నా కొడుకు కళ్ళ ముందైనా ఉంటావని అనుకుంటూ, నేను నీకు ఏం చేస్తున్నానని రుణం తీర్చుకోవడానికి నువ్వు ఖాళీగా కూర్చుంటున్నావా? ఇల్లు చాకరీ మొత్తం నువ్వే చేస్తున్నావుగా, పైగా ప్రేమ కూడా బోనస్గా ఇస్తున్నావు. కానీ అని ఆగిపోయింది కుసుమ. కానీ ఏంటంటీ చెప్పండి, ఇంకేమైనా కావాలా నా నుండి? ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారాంటీ? నా వల్ల అయ్యేదైతే తప్పకుండా నెరవేరుస్తాను అనేది సీత.
ఏం లేదమ్మా. లేదాంటీ, ఏదో ఆలోచిస్తున్నారు, చెప్పండి. కానీ అంటే నేను అడిగిన కోరిక నెరవేరదమ్మా. నువ్వెక్కువ ఆలోచించి బుర్రపాడు చేసుకోకు. మీ మనసులో ఏముందో చెప్పండి ఆంటీ, నా వల్ల అయితే ఖచ్చితంగా నెరవేరుస్తాను. నాదో పిచ్చి కోరికలేమా, వదిలేసేయ్ అని చెబుతున్నాను కదా. మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలా ఆంటీ అనింది సీత. సీత మాటకి టక్కున తల తిప్పి చూసింది కుసుమ. ఆశ్చర్యంగా చూస్తుంటే, చెప్పండి ఆంటీ, మీ మనసులో ఇదే ఉందా? నిజమే ఆంటీ, ఒకవేళ మీ మనసులో ఈ కోరిక ఉంటే ఈ జన్మలో తీరదాంటీ. కష్టమో నిష్ఠూరమో నా భర్త నాకు సర్వస్వం. నేను ఆయనని తప్ప వేరే వ్యక్తిని పొరపాటున కూడా తప్పుగా చూడలేను, కనీసం తలవలేను. మీరేమనుకోకపోతే విరాట్ గారికి చెప్పండి ఆంటీ, అయినా అర్థం చేసుకుంటారు. చాలా పెద్ద మనసు విరాట్ గారిది అని చెబుతున్న సీత మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు కుసుమకి. క్షమించు తల్లి, ఆల్రెడీ నీకు పెళ్ళయిందని మర్చిపోయి ఇలా ఆలోచిస్తున్నందుకు. పర్వాలేదాంటీ, ఏ తల్లైనా తన కొడుక్కి మంచి భార్య రావాలని కోరుకుంటుంది. మీరు అలాగే కోరుకున్నారు. కానీ నా మనసులో నా భర్త తప్ప ఎవరికీ చోటు లేదాంటీ. ఆయన నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, జీవితాంతం ఇలాగే ఉంటాను. కానీ వేరే మగాడికి నా జీవితంలో చోటు మాత్రం ఇవ్వలేను అని చెబుతున్న సీతని కళ్ళనీళ్లతో చూస్తూ, ఇంత మంచి మనసున్న అమ్మాయిని నా జీవితంలో చూడలేదు సీత. నిజంగా మిస్ you so much. నీలాగా కాదు కాదు, నీలో వన్ పర్సెంట్ అయినా మంచితనమున్న అమ్మాయి నా కొడుక్కి దొరుకుతుందా సీత అనింది ఆశగా. అప్పుడు అనిపించింది సీతకి, నిజంగా కుసుమగారు సీతని తన ఇంటి కోడలిగా రావాలని ఎంత కోరుకుంటున్నారో అని. కుసుమ చెయ్యి సీత చేతిలోకి తీసుకుంటూ, మీరేం వర్రీ అవ్వకండి ఆంటీ, తప్పకుండా ఈ ఇంటికి అర్థం చేసుకునే కోడలు, నాకంటే అందమైన అనుకువ కలిగిన అమ్మాయి తప్పకుండా విరాట్ గారికి దొరుకుతుంది. ఎందుకంటే ఆయన చాలా మంచివారు, మంచి వాళ్ళకెప్పుడు మంచి జరుగుతుందాంటీ అంటున్న సీతని గట్టిగా హత్తుకుంది కుసుమ. నీ మాటలు నిజమవ్వాలని కోరుకుంటున్నాను తల్లి. ఏ తల్లి కన్నబిడ్డవో కానీ మంచి పద్ధతులు నేర్పించారు నీ తల్లిదండ్రులు. ఈ కాలంలో ఇలాంటి అమ్మాయిని నేనెప్పుడూ చూడలేదు. బయట అమ్మాయిలని చూస్తుంటే చాలా భయమేస్తోంది సీత. ఎంత పాష్గా ఫాస్ట్గా ఉన్నారో తెలుసా? నా కొడుకు జీవితం ఏమైపోతుందోనని నాకు నిద్ర కూడా పట్టట్లేదు. అయ్యో ఎందుకంటీ అంత భయపడుతున్నారు? మీరు అనుకున్నట్లేం లేదు, మంచి వాళ్ళకెప్పుడు మంచే జరుగుతుందని చెబుతున్నాను కదా. విరాట్ గారికి చాలా మంచి అమ్మాయి భార్యగా వస్తుంది, మీరేం టెన్షన్ పడకండి ఆంటీ.
మన హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్ళి అనేది నూరేళ్ల పంట. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా జీవితంలో ఒకేసారి పెళ్లి జరుగుతుంది. ఆ తాళికి ఆ భార్య అయినా భర్త అయినా కట్టుబడి ఉంటారు, ఉండాలి కూడా. ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితాన్ని సంతోషంగా ఆస్వాదిస్తే దాంపత్య జీవితానికి ఓ అర్థం ఉంటుంది అని చెబుతున్న సీతని అలాగే చూస్తూ ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టింది కుసుమ. సరే సీత, నాకు తెలుస్తోంది, నువ్వే అన్నావుగా మంచి వాళ్ళకెప్పుడు మంచి జరుగుతుందని. నీ జీవితం అతి త్వరలో నువ్వనుకున్నట్లుగా మారుతుందని నాకు అనిపిస్తోంది. మీ నోటి వాక్కు నిజమవ్వాలని కోరుకుంటున్నానాంటీ. నిజంగా మీ ఆయన చాలా అదృష్టవంతుడు. ఇంత ప్రేమించే భార్య దొరకడం, ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నాడో ఇంత మంచి భార్య దొరికింది అతనికి అని చెబుతుంటే తెలియకుండానే సీతకి బుగ్గల్లో సిగ్గు చేరింది. కానీ ఎందుకో తెలియని బాధ. అందరికీ అర్థమవుతుంది తన ప్రేమ, తన భర్తకెందుకు అర్థం కావట్లేదు అనిపించింది సీతకి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.